Peddapalli జిల్లా కేంద్రంలోని కూనరాం రైల్వే గేట్ రాత్రి 8 నుండి 12 వరకు లాక్ ఓపెన్ కాలేదు. రైల్వే అధికారులు వచ్చి రాత్రి రిపేర్ చేస్తున్న తరుణంలో ఒకవైపు గేటు ఓపెన్ కాకపోవడంతో వందల సంఖ్యలో ప్రజలు ట్రాక్ పైకి వచ్చి అసహనం వ్యక్తం చేశారు వాహనదారులు. ఒక గేట్ రిపేర్ చేస్తుండగా సడన్గా అటువైపు ఉన్న గేటు సైతం కూడా మూసుకుపోవడంతో గంటలపై బడి రైలు పట్టాలపైకి వచ్చి రైల్వే అధికారులతో వాగ్వివాదానికి దిగారు వాహనదారులు.
కోసం వస్తున్నట్టే ఆయన అంటాడు డ్యూటీ చేశాను స్టేషన్ పోయి అడుగుపోయి నన్ను ఎందుకు అడుగుతారంట, నువ్వు ఎందుకు డ్యూటీ చేస్తానని మేము అడిగినాం. నువ్వు డ్యూటీ చేసావు, నువ్వు అక్కడే మాకు రిపోర్ట్ రాసి పెట్టగానే మీ జనం ఇప్పుడు 20,000 మంది ఉన్నారు, 20,000 మంది పోయి స్టేషన్ పోయి అడుగుతారని మేము అన్నాం.
అడుగుతలేడు, అడుగుతలేడు.
ఇస్తలేడు. ఎవరంటే ఖరాబ్ అయితే దానికి ఎవరేం చేస్తారంటే మరి ఈ జనం అంతా ఎట్లా అని మేము అడిగినాం. అని వాళ్ళు వచ్చి రిపేర్ వాళ్ళు వచ్చి రాగు రాగు చేస్తాను అని అంటారు.